రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా న్యాయవాదులపై దాడులు నిరసిస్తూ రాష్ట్ర ఫెడరేషన్ ఆఫ్ బార్ అసోసియేషన్ పిలుపు మేరకు గత 3 రోజులుగా నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు NIZAMABAD జిల్లా కోర్టులో విధులను బహిష్కరించి వాళ్ళ మానవారంగా ఏర్పడి నిరసన తెలియజేయనుంది. ముఖ్యంగా ఈ సంఘటన జనగాంలో న్యాయవాద దంపతులైనటువంటి అమృతరావు కవితరాలపై దాడి జరిగి 4 రోజులు గడిచినప్పుడు ఇప్పటి వరకు వారిని అరెస్ట్ చేయలేదు, వారిని ఆ పదవి నుంచి సస్పెండ్ కూడా చేయలేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ఏదైతే బాధ్యులైన అధికారులు ఎవరైతే ఉన్నారో సిఐ కావచ్చు, పోలీసులు కావచ్చు, ఎస్ఐ కావచ్చు, తక్షణమే సస్పెండ్ చేసి వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి విచారణ జరిపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా తమ యొక్క ఆందోళన ఉధృతం చేస్తాము. గత నెల రోజులుగా చూస్తున్నటువంటి జనగాంలో కావచ్చు, సిద్దిపేటలో కావచ్చు, సిరిసిల్లలో కావచ్చు, కొత్తగూడెంలో కావచ్చు, అనేక చోట్ల న్యాయవాదులపై తన విధి నిర్వహణలో జరుగుతున్న సందర్భంలో సివిల్ కేసుల్లో ఇవాళ పోలీసులు జోక్యం చేసుకొని న్యాయవాదులను అక్రమ కేసులు బనాయిస్తూ న్యాయవాదులను హింసించడం, న్యాయవాదుల దౌర్జన్యం చేయడం ఇవన్నీ తక్షణమే మానుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే పోలీసులపై చర్యలు తీసుకోవాలా, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలా, ఇవాళ న్యాయవాదులపై దాడి చేస్తున్న పోలీసులను కూడా సరే కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఈ న్యాయవాదుల రక్షణ కోసం తన విధి నిర్వహణలో ఇవాళ సామాన్య ప్రజల కోసం ఇవాళ పాటుపడుతున్న న్యాయవాదులు తన వ్యక్తిగతంగా ఏమి ఇవ్వకుండా సమాజం కోసం న్యాయం కోసం పనిచేస్తున్న న్యాయవాదులను ఇవాళ పోలీసులు అరెస్ట్ చేసి అక్రమ కేసులు బనాయించడం మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. దేశవ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా మేము అనేక ఉద్యమాలు చేసి తమ న్యాయం జరిగే వరకు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పిస్తున్నాం. తక్షణమే చర్య తీసుకోవాలా రాష్ట్ర ప్రభుత్వం, వారిని సస్పెండ్ చేయాలా, విధుల నుంచి తొలగించాలా, కేసులు నమోదు అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాము. లేని పక్షంలో తమ ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేస్తామని హెచ్చరిస్తూ ఈ సందర్భంగా ముగిస్తున్నాం.
న్యాయవాదులు జరిగినటువంటి అవమానాన్ని మేము చాలా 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 బాధపడుతూ మేము ఇది చేసి ఎప్పుడు కూడా ఇలానే జరుగుతుంది. మానవ హక్కులను మేము కాపాడేటి వాళ్ళము, అందరి హక్కులను కాపాడే వాళ్ళము, ప్రతి ఒక్కరిని. ఈవెన్ పోలీస్ వాళ్ళు చేసినటువంటి అకృత్యాలలో కూడా వాళ్ళకు కూడా మేము బెయిల్స్ ఇచ్చిన వాళ్ళం మేము. అటువంటి పోలీసు వాళ్ళు కూడా మా పైన కక్ష కట్టడం ఎంతవరకు ఇది హర్షించదగినటువంటి విషయం కాదు. కాబట్టి వాళ్ళు కూడా అనుకోవాలి, వాళ్ళను యాంటీ కరప్షన్లో కానీ ఇంకా దేంట్లో కానీ పట్టుకున్నా కూడా న్యాయవాదే వాళ్ళకు ప్రొటెక్షన్ ఇచ్చి వాళ్ళ రైట్ను కాపాడుతాడు న్యాయవాదే. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తిని ప్రైమ్ మినిస్టర్ వరకు కూడా న్యాయవాదే వాళ్ళు చేసినటువంటి ఏదైనా కూడా ఎటువంటి ఇదైనా కూడా లోపాలున్నా కూడా ప్రతి చిన్నవాడి నుంచి పడితే 99 ఏండ్ల ముసలివాడు కూడా ఏ రైట్స్ అయినటువంటి కూడా వాళ్ళకు విముఖంగా ఉన్న సమాజంలో వాళ్ళకి ఏమంగా ఉన్న ఒక న్యాయవాదే కాపాడుతాడు. కాబట్టి అటువంటి న్యాయవాదిని వీళ్ళు హింసించడం ఎంతవరకు కరెక్టు అని మేము నిరసిస్తూ మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము ధర్నాలు చేస్తున్నాం, నిరసన చేస్తున్నాం. వాళ్ళకి సరైనటువంటి కఠిన శిక్ష పెద్దలు గవర్నమెంట్ తీసుకోవాలని చెప్పి మేము అప్పీల్ చేస్తున్నాము.
ఏదైతే దారుణంగా న్యాయవాదులపై పోలీసులు దాడి చేసిండ్రో అది వన్ ఆఫ్ ఇన్సిడెంట్ కాదు, కంటిన్యూస్గా గత 15 రోజులలో ఇది మూడో సంఘటన. మొన్న అయితే ఇంకా ఘోరము. హైకోర్టు ఆర్డర్ ఉండింది, I mean injunction order ఉండింది. ఇంజంక్షన్ ఆర్డర్ ఉండగా ప్రత్యర్థికి సపోర్ట్ చేస్తూ, అగేన్స్ట్ the injunction support చేస్తూ స్ట్రక్చర్ని కూలగొట్టడంలో సాయం చేశారు పోలీసు వారు. మరి జ్యుడిషియరీ అంటే చులకనైందా? Or do they need to be taught some respect for the judiciary? I request all the senior police officers to look into it and take strict action against such erring officers. అదే కాకుండా ఈ దుశ్చర్యకు పాల్పడిన, జనగాంలో దుశ్చర్యకు పాల్పడిన పోలీస్ ఆఫీసర్స్ని కేసు బుక్ చేయడమే కాదు, సస్పెండ్ కూడా చేయాలి తక్షణమే. And I request all the advocates across the state to be united and fight against this atrocities.